ప్రముఖ ఛానల్ జీ తెలుగులో సాయంత్రం ఎనిమిది గంటలకు ప్రసారమయ్యే సీరియల్ పడమటి సంధ్యారాగం. ఈ సీరియల్కి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. ప్రస్తుతం జీ తెలుగులో వన్ ఆఫ్ the top సీరియల్గా మంచి సక్సెస్ రేటింగ్తో దూసుకెళ్ళిపోతుందనే చెప్పాలి. ఈ సీరియల్లో రఘురామ్ క్యారెక్టర్లో సాయి కిరణ్ గారు, అలాగే జానకి క్యారెక్టర్లో జయశ్రీ రాజు గారు నటిస్తున్నారు. వీరిద్దరికీ ఎంతో ప్రాధాన్యత ఉందనే చెప్పాలి. వారి పిల్లల క్యారెక్టర్లో సౌందర్య మరియు ప్రీతి రామలక్ష్మి ఆద్య క్యారెక్టర్లో మనల్ని ఎంతగానో మెప్పించారు. ప్రస్తుతం రామలక్ష్మిలో క్యారెక్టర్లో నటిస్తున్న సౌందర్య ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. తన మొదటి సీరియల్కి తెలుగు ప్రేక్షకుల్లో బాగా అభిమానం దక్కించుకున్నానని చెప్పొచ్చు. అయితే ఎంతో లక్షలాది మంది అభిమానాన్ని దక్కించుకున్న రామలక్ష్మి అలియా సౌందర్య సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు తన అప్డేట్స్ని అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే రీసెంట్గానే కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు కపుల్ ఫోటోషూట్ తోటి. అయితే అతను ఎవరో కాదు, లోకి అని ఒక డిజైనర్. అయితే అతనితో కలిసి ఒక ఆల్బమ్ కోసం ఇద్దరూ కలిసి ఫోటోషూట్ చేసిన ఆ కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని చూసిన వారంతా ఎవరక్క అతనంటూ కమెంట్స్ పెడుతున్నారు. అయితే ఈ క్యూట్ కపుల్ని చూస్తుంటే చాలా చూడముచ్చటగా ఉందనే చెప్పాలి. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.